అన్న నమస్తే అన్న. ఇప్పుడు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది? వచ్చే ఎలక్షన్లో ఏది వస్తే బాగుంటుంది అంటారు?
వరస్ట్ గవర్నమెంట్ అంట నేనైతే.
TRS government ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే అన్ని సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఎవరికి ఏమి ఇచ్చిండని, ఎవరికి దళిత బంధు ఇచ్చిండా, ఎవరికి ఏమి ఇచ్చిండు? ఈ రాజేంద్ర కాన్స్టిట్యున్సీని ఎవరికి ఇచ్చిండు? శంషాబాద్కి ఇచ్చిండు, రాజేంద్ర మున్సిపాలిటీలు ఇచ్చిండా, లేకపోతే గండిపేట మండలంలో ఇచ్చిండా? ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఏం లేదు.
ఉద్యోగాలు ఏం లేవు.
ఉద్యోగాలు ఎవరికి ఇచ్చిండు చదువుకున్న వాళ్ళు? నేను కూడా డిగ్రీ చేసిన, నాకు ఇప్పటివరకు గవర్నమెంట్ జాబ్ ఇప్పటివరకు నేను చేయలేము. మా ఇంట్లో వాళ్ళు కూడా చేయలేరు. ఎవరు చదువుకున్న వాళ్ళు మస్తుగా ఉన్నారు. నిరుపేదలకు రావాలి. ఓ జర్నలిస్టుగా మేము కూడా కొనసాగుతున్నాం. జర్నలిస్టులకు ఎప్పుడో చెప్పిండు ఇస్తా అని చెప్పి, మా గెలిచిన కొత్తలా ఉగాదికి మేము కూడా మీతో పాటు చేస్తాము, గృహప్రవేశంలో మీతో కలిసి తింటా అన్నాడు. ఎడిగిపోయిండు మరి ఆ కేసీఆర్? ఎవరి కోసం చేస్తున్నాడు? వాళ్ళ కుటుంబాని కోసం చేస్తుండు. చేయని
ఇప్పుడు వస్తే మరి కేసీఆర్ మీద కొంచెం ఇబ్బంది ఉంది. వస్తే బీజేపీ బెటర్ అంటారా, కాంగ్రెస్ బెటర్ అంటారా?
ఎవరు వచ్చినా మంచి చేయాలి. ఏ నాయకుడు ఉన్నా కూడా ప్రజలు మంచి చేసే నాయకుడు రావాలి. అది బీజేపీ అయినా కానీ, కాంగ్రెస్ అయినా కానీ, టీఆర్ఎస్ఏ కానీ, బీఆర్ఎస్ఏ కానీ, ఇంకేదైనా కూడా అందరికీ న్యాయం చేసే నాయకుడు రావాలి.
మొత్తం టీఆర్ఎస్ పార్టీ మీద నిరాశ ఉంది మీకు.
పబ్లిక్ అందరు నిరాశలోనే ఉన్నారు. ఒక జర్నలిస్ట్గా నేను చెప్తున్నా.
Thanks అన్న.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.